సెల్ ఫోన్లు వాడేవాళ్ళు కూడా జాగ్రత్తగా వాడండి. ఫేస్బుక్ ఆన్ చేయగానే ఫేస్బుక్లు అన్ని దైవత్వానికి సంబంధించిన అన్నీ వస్తాయి అనుకోబాకండి. యూట్యూబ్ ఆన్ చేయగానే యూట్యూబ్లో అన్ని దైవత్వానికి సంబంధించిన వస్తాయి అనుకోబాకండి. ఫేస్బుక్లో కానీ ఈ యూట్యూబ్లో వచ్చేయని ఏంటి అవసరం లేని. ఒక్కోసారి భలే వింతగా ఉంటుంది, నాకు అవి ఆన్ చేయాలంటేనే భయం అవుతుంది ఒక్కోసారి. ఏమంటే ఎక్కడ పనికి అపవిత్రమైనవి. ఆ టైటిల్ చూస్తే ఒకసారి గుండె దడ అంటది. ఒకసారి నా సెల్ ఫోన్కి మెసేజ్ వచ్చింది, ఈ మధ్య నన్ను మర్చిపోయావేమిటి, రోజు నన్ను కలుసుకునేవాడివి, అసలు కలుసుకోవట్లేదు, ఏమైందంటే నాకేం అర్థం కాక, ఈ మనిషి ఎవరు, రోజు కలుసుకునేది నేనెవరిని, రోజు తెల్లారు గారు బైబిల్ చూస్తానే, ఆఖరికి మా వాళ్ళ ముఖం కూడా చూడండి నేను, ఇదేంటి రోజు నన్ను కలుసుకుంటావు, తెల్లారగానే నేనేగా నీకు గుర్తొచ్చేది, తెల్లారగానే నన్నేగా నువ్వు చూసేది అంటుంది, ఎవరి మనిషి ఏంటని నాకు అర్థం కాక. ఆ సెల్ ఫోన్ సంగతి తెలియదు నాకు, మా పిల్లలకు బాగా తెలుసు. ఒరే ఏమిటో చెప్పరా, ఏంట్రా ఇది, అసలు పేరు లేదు ఊరు లేదు ఏంట్రా అని చదివితే వాడు మొత్తం కొట్టి అది చూసి ఇది చూసి అనుకో, కోల్గేట్ పేస్ట్ అన్నా అని చెప్పాడు. కోల్గేట్ పేస్ట్ వాడు పంపించాడు మెసేజ్. బతికానులే దేవుడా అనుకున్నాను నేను. ఆన్ చేస్తే జింకను పులి ఎలా పట్టుకుంది, ముంగీసా సింహం ఏది ముంగీసా పాము ఎలా తన్నుకున్నాయి, ఏమండి మనుషులు దిగితే ముసళ్ళు ఎలా ఈ ఫేస్బుక్లో అవసరమా? సిగ్గు లేక పెడతాం తప్ప ఈ అవసరమా? దైవత్వానికి సంబంధించిందా లోకానికి సంబంధించింది? మోసపోకుడి, ఫేస్బుక్తో సాంగత్యం చేస్తున్నారేమో. మోసపోకండి, యూట్యూబులతో సాంగత్యం చేస్తున్నారేమో. మోసపోకండి, గర్ల్స్ బాయ్స్తో స్నేహం చేస్తున్నారేమో. ఎవరితో మీ సాంగత్యం, ఎవరితో మీ సహవాసం?